కాలిఫోర్నియా యూనివర్సిటీ నుండి శాస్త్రవేత్తల టీం ఆరోగ్యకరమైన కణాలను నష్టపరచకుండా క్యాన్సర్ కణాలకు ప్రత్యక్షంగా రేడియేషన్ చికిత్స అందించడానికి ఒక ఆధునిక పద్ధతిని అభివృద్ధి చేసింది. ఈ కొత్త పద్ధతిలో క్యాన్సర్ కణాలను ప్రత్యేకంగా లక్ష్యం చేస్తూ వాటిని కిల్ చేయడానికి రేడియోయాక్టివ్ యాంటీబాడీస్ను ఉపయోగిస్తారు. ఈ పరిశోధన కేవన్ షోకత్స్ టీం చేసిన ఒక కీలకమైన కనుగొన్న విశ్లేషణపై ఆధారపడి ఉంటుంది. వారు క్రాస్ ప్రోటీన్ను గుర్తించారు, ఇది మ్యూటేట్ అయ్యే ద్వారా క్యాన్సర్కు దారితీస్తుంది. వారి పరిశోధన క్యాన్సర్ ట్యూమర్లను స్మాల్ చేస్తే మందులను అభివృద్ధి చేయడంలో సాయం చేసింది. అయితే కొన్ని నెలల తర్వాత క్యాన్సర్ మళ్లీ పెరుగుతుంది. రెండు వేల ఇరవై రెండులో షోకత్ టీం ఈ మందులు రోగ నిరోధక వ్యవస్థ ద్వారా క్యాన్సర్ కణాలను గుర్తించడంలో సహాయపడతాయని కనుగొంది. కాలిఫోర్నియా విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు చార్లీ క్రైక్ మరియు మైక్ ఎవాన్స్ కూడా యాంటీబాడీలకు రేడియోధార్మిక పదార్థం జోడించి క్యాన్సర్ కణాలను సరైన రేడియేషన్తో లక్ష్యంగా చేసుకున్నారు. ఈ పద్ధతి పర్యవేక్షణలో మైస్లో బ్లాడర్ మరియు లంగ్ క్యాన్సర్ను విజయవంతంగా ధ్వంసం చేస్తుంది. ఈ చికిత్స వలన ఎటువంటి ప్రధాన సైడ్ ఎఫెక్ట్స్లు కనిపించలేదు. ఈ పద్ధతి ట్యూమర్లు చికిత్సకు నిరోధకంగా మారకముందు తొలగించడంలో సహాయపడగలదు. ఇది క్యాన్సర్ రోగుల కోసం కొత్త ఆశను అందిస్తుంది.